Hi friends, welcome to my channel. నేను మీ లక్ష్మి అండి. ఇవాల్టి రెసిపీ వచ్చి చికెన్ కర్రీ అండి. దీనికి కావాల్సిన పదార్థాలు హాఫ్ కేజీ చికెన్, అలాగే 2 ఆనియన్స్, 2 టమాటా, 4 పచ్చిమిర్చి చీలికలు ఫ్రెండ్స్. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ మీద పాత్ర పెట్టుకుని దాంట్లో 2 స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత 4 పచ్చిమిర్చి చీలికలు, అలాగే 2 ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ అనేవి బాగా వేగాలి. దోరగా వేగినట్లయితే మనకి చికెన్ కర్రీ మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది బాగా వేగిన తర్వాత 2 టమాటాలు పీసెస్లా కట్ చేసుకొని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఆ పీసెస్ కూడా ఇందులో వేసుకోవాలి. అందులో వేసుకున్న టమాటా దేశవాళీ టమాటా అయితే త్వరగా మగ్గిపోతుంది ఫ్రెండ్స్. అదే పెట్టి టమాటా అయితే మరొక 5 మినిట్స్ ఎక్స్ట్రా బాయిల్ చేయాలి ఫ్రెండ్స్. బాగా బాయిల్ చేసిన తర్వాత కొంతవరకు అది ప్యూరీలా తయారవుతుంది. అదే ప్యూరీలో మనం పసుపు, ధనియాల పొడి, గరం మసాలా పొడి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా ఇవన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవైతే కొంతవరకు స్కిప్ అయింది. ఫైనలీ మనకి ఇలా ప్యూరీలా తయారవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. అందులో మనం కడిగి పెట్టుకున్నటువంటి ఫ్రెష్ చికెన్ వేసుకొని ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేయకుండా మనం ఒక 5 మినిట్స్ ఉడికియాలి. అలా ఉడికించినట్లయితే మనకి కొంతవరకు చికెన్కి మసాలా అనేది బాగా పడుతుంది. పట్టిన తర్వాత హాఫ్ బాయిల్ కూడా అవుతుంది ఫ్రెండ్స్. ఇలా హాఫ్ బాయిల్ అయిన దాంట్లో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మరొక 5 మినిట్స్ మనం లిడ్ క్లోజ్ చేసి మనం చికెన్ అయితే బాగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, కొంతవరకు వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ రకంగా అయితే తయారవుతుంది. ఇంకొంతసేపు మనకు చికెన్ రెడీ అవ్వాలి ఫ్రెండ్స్. ఇలాగా మరొక 2-3 మినిట్స్ ఉడికించిన తర్వాత ఫైనల్గా మనం గార్నిష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, కొత్తిమీర, కరివేపాకుతో మనం గార్నిష్ చేసుకోవాలి. అలా గార్నిష్ చేసుకుంటే ఫైనల్లీ మనకి ఈ రకంగా చికెన్ అనేది రెడీ అయిపోతుంది. చూడ్డానికి చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, మన చికెన్ అయితే రెడీ, యమ్మీ యమ్మీ చికెన్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా యొక్క కొత్త ఛానల్ లక్ష్మీ శ్రీనివాస్ వ్లాగ్స్ కూడా ఉంది ఫ్రెండ్స్. అందులో కూడా మీకు కుకింగ్ వీడియోస్ అనేవి చాలా వరకు వస్తాయి. మీరు ఆ వీడియోని కూడా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe friends. Bye friends, bye.